హలో ఫ్రెండ్స్, ఇది వీడియో నెంబర్ నూట ఎనభై తొమ్మిది. డైమండ్ లాగా ఉన్న రాళ్ళు ఈరోజు మీ ముందుకు పెడుతున్నాను. క్యాప్షన్ అది పెట్టాను, ఇంకా చాలా రాళ్ళు ఉన్నాయి లోపల చూడండి. ఈ రాయి చూడండి, హార్డ్నెస్ ఎంత స్పీడ్గా లేస్తుందో. ఇది ఇంతకుముందు కూడా పెట్టాను, ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే ఈ రాయి ప్రస్తావన మళ్ళీ వచ్చింది. సో చాలా రాళ్ళు బాగున్నాయి. సో మళ్ళీ రాయ మళ్ళీ పెట్టాలనిపించింది, పెట్టాను. చాలా అద్భుతంగా ఉంది రాయి అయితే మాత్రం, చూసారా. కానీ ఇలా హార్డ్నెస్ లేసినన్నీ కూడా dimonds కాదు, ఎందుకంటే ఆ విషయం చెప్పడానికి మీకు పెట్టాను. ఇప్పుడు హార్డ్నెస్ అలా స్పీడ్లో లేస్తుందని చెప్పి దాని ఇది డైమండ్ అనుకోకూడదు. ఇలాగ మెరుస్తున్నాయని కూడా ఉన్నాయని కూడా డైమండ్ అనుకోకూడదు. సో ఏదైనా ల్యాబ్ రిపోర్ట్ ముఖ్యం. సో ఏంటంటే వీళ్ళకి ఈ రాయి దొరికింది, ఓకే. ఇప్పుడు ఈ విషయం లాగా డైమండ్ లాగా ఉన్న రాళ్ళు ఎందుకనంటే ఇక్కడ ఈ ఆకారం చూసారా, సైడ్ అంచుల్లో ఉన్న ఆకారం చూసారు కదా. సో ఈ రాయి షేప్ డైమండ్ లాగే ఉంది, సైడ్ ఆ సింబల్ కూడా డైమండ్ లాగే ఉంది, చూసారు కదా. అని డైమండ్ సింబల్స్ ఈ చేత్తో చెక్కినయా లేకపోతే అది దీని పుట్టక అలాగ ఉందా అసలు ఏంటి అది కూడా చూసారు సైడ్. సో ఇది చేత్తో చెక్కింది కదా, డైరెక్ట్ దీని పుట్టక అలా ఉంది, ఇది దొరికింది. మీ కామెంట్లు ఉంటే పెట్టండి. ఇది ఐదు కేజీల రాయి ఫ్రెండ్స్. ఇది ఇది వాడికి దొరికింది, విజయవాడ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రాయ. సో చాలా బాగుంది ఈ రాయ. ఈ రాయ విలువ ఉందో లేదో తెలియదు కానీ రాయ అయితే చాలా బాగుంది. ఆ కలర్ కూడా బాగా నచ్చింది, బ్రహ్మాండంగా ఉంది ఇది. సో ఇలాంటి అద్భుతమైన రాళ్ళు భూమిలో చాలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, మీకు కూడా దొరుకుతాయి. దొరికిన తర్వాత జాగ్రత్త పెట్టుకోండి, మంచి రేటు వస్తే అప్పుడు అమ్ముదాం. ఈ రాయి చూడండి, ఇది ఈ రాయిని ఏదో చెప్పారండి, దాని పేరు అదేదో మళ్ళీ వస్తుందని చెప్పిన జంతువు పేరు చెప్పారు. సో అటువంటి రాయ, కానీ ఆ పోలికలతో ఉంది ఈ రాయ. చాలా అద్భుతంగా ఉందండి ఈ రాయ. దాని పేరు కూడా సో అదేదో జంతువు పేరు చెప్పారు, అది నిద్రలేస్తుందని చెప్పని అన్నారు. కానీ రాయి అయితే బ్రహ్మాండంగా ఉంది ఆ రూపంలో. ఇది కూడా డైమండ్ ఆకారంలో ఉంది. ఈ రాయి చూడండి, దీని మీద షేప్స్, కటింగ్స్, దీని మెరుపులు, ఇలాంటి డైమండ్లు అయితే చాలా బాగున్నా. కానీ చూడాలి ఒకసారి, లోపల నుంచి కూడా మెరుపులు కనబడుతున్నాయి. సో ఇంతవరకు ఈ రూపంలో ఉన్న డైమండ్లు నేను చూడలేదు. రాయి అయితే బ్రహ్మాండంగా ఉంది. కొన్ని మామూలు రాళ్ళు కూడా డైమండ్ షేప్లో కనబడే అవకాశాలు ఉన్నాయి. సో డైమండ్ అయితే డైమండ్ లాగే కనబడుతుంది. సో మనం ఇంతవరకు చూడలేదు ఇలాంటి రాళ్ళు. కొద్దిగా చెక్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఎందుకంటే ఇలాంటి ఓకే. అది డైమండ్ షేప్ కనబడుతుంది చూసారు కదా.
సో రాయి అయితే బ్రహ్మాండంగా ఉంది, చూడాలి అసలు. ఇలాంటి రాళ్ళు ఇయ్యే నేను మొదటిసారి చూడటం. నాకు అన్నీ తెలిసినట్లుగా నేను మాట్లాడలేను, కానీ రాయి అయితే డైమండ్ ఆకారంలో ఉంది. ఆకారంలో ఉన్నాయని కూడా డైమండ్లు కావు. ఈ రాయి చూడండి అసలు ఎంత బాగుంది, ఎంత స్మూత్గా ఉందో. ఇది ఒక భూమిలో దొరికింది రాయే, కానీ దీని మీద పింగాణి పూత వేసినట్లుగా ఉంది. సో సిల్వర్ కోటింగ్ లాగా హ్యామడైట్ రాళ్ళు కూడా ఉంటాయి. తర్వాత ఈ రాయి చూడండి లోపల ఎంత చక్కగా ఉందో. రాయి బాగుంది చక్కగా, డబుల్ కలర్స్ అన్నమాట. సో ఇలాంటి అద్భుతమైన రాళ్ళు మన భూమిలోనే మన కంటపట్టడం అన్నది నా అదృష్టం నేను అనుకుంటున్నాను. ఈ రాయ మొన్న పెట్టాను, గోస్ట్ నైట్ బ్యారెల్ స్టోను, తొమ్మిది వందల అరవై క్యారెట్లు ఉంది ఈ రాయ. సో ఈ రాళ్ళు చాలా వాల్యూ, క్యారెట్ వంద నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటాయి అన్నమాట. ఈ రాళ్ళు కొనే వాళ్ళు ప్రత్యేకంగా ఉంటాయి, కానీ ఈ రాళ్ళు గమనించడం అన్నది మన కష్టం. మనం క్రిస్టల్ రాయి అని అనుకుంటాం గోస్ట్ నైట్ రాయని చూసి, కానీ గోస్ట్ నైట్ రాయి కూడా మంచి వాల్యూ ఉంది. సో ఈ రాయి చూడండి. ఓకే, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.